తెలంగాణ రాష్ట్రంలో అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహించే హైదరాబాద్ పాతబస్తీలో ఆషాడ మాసం బోనాల జాతర ఉత్సవాల సందడి మొదలైంది. ఇందులో భాగంగా ఇప్పటికే భాగ్యనగర్ శ్రీ మహంకాళి జాతర బోనాల ఉత్సవాల ఉమ్మడి దేవాలయాల ఊరేగింపు కమిటీ నూతన అధ్యక్షులుగా గాజుల అంజయ్య ఏకగ్రీవంగా ఎంపికయ్యారు. పాతబస్తీలో బోనాలు ఈ కమిటీ ఆధ్వర్యంలో జరుగుతాయి. ఈ సందర్భంగా గాజుల అంజయ్య మాట్లాడుతూ ఈసారి బోనాల జాతర ఉత్సవాలను అత్యంత వైభవంగా కన్నుల పండుగగా నిర్వహించనున్నామన్నారు. ఇందులో భాగంగా జూలై ఏడవ తేదీన గోల్కొండ అమ్మవారి బోనాల జాతర ఉత్సవాలతో ఈసారి బోనాలు ప్రారంభమవుతాయన్నారు. ఉమ్మడి దేవాలయాల ఊరేగింపు కమిటీ ఆధ్వర్యంలో గోల్కొండ అమ్మవారికి బంగారు పాత్రలో నైవేద్యంతో పాటు పట్టు వస్త్రాలు మరియు ఒడిబియ్యం సమర్పించనున్నామన్నారు. అలాగే జూలై పదవ తేదీన బల్కంపేట ఎల్లమ్మ తల్లికి, పన్నెండున జూబ్లీహిల్స్ పెద్దమ్మ తల్లికి, జూలై పద్నాలుగవ తేదీన విజయవాడలోని కనకదుర్గమ్మ అమ్మవారికి, జూలై పద్దెనిమిదిన సికింద్రాబాద్ శ్రీ ఉజ్జయిని మహంకాళి అమ్మవారికి, ఇరవై మూడున చార్మినార్ శ్రీ భాగ్యలక్ష్మి అమ్మవారికి, ఇరవై ఐదున శ్రీ లాల్ దర్వాజా సింహవాహిని అమ్మవారికి బంగారు పాత్రలు నైవేద్యంతో పాటు పట్టు వస్త్రాలు, వడిబియ్యం సమర్పించనున్నామన్నారు. ఇక పాతబస్తీలో ఉత్సవాలు అన్ని దేవాలయాల్లో జూలై పంతొమ్మిదవ తేదీన శుక్రవారం రోజున కలశ స్థాపన ధ్వజారోహణంతో ప్రారంభమవుతాయన్నారు. జూలై ఇరవై ఒకటవ తేదీన శాలిబండలోని కాశీ విశ్వనాథ దేవాలయం నుండి వివిధ దేవాలయాల కమిటీల ఆధ్వర్యంలో అమ్మవారి ఘటస్థాపన సామూహిక ఊరేగింపు జరుగుతుందన్నారు. జూలై ఇరవై ఎనిమిదవ తేదీన నగరంతో పాటు పాతబస్తీలోని అన్ని దేవాలయాల్లోని అమ్మవార్లకు భక్తులు పెద్ద ఎత్తున బోనాలు సమర్పిస్తారన్నారు. అనంతరం ఇరవై తొమ్మిదవ తేదీన పాతబస్తీ ప్రధాన వీధుల్లో అమ్మవారి ఘటాల సామూహిక ఊరేగింపు అంగరంగ వైభవంగా జరగనుందన్నారు.